Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. మరి ఇప్పటికే మనకు రైతు భరోసాకు సంబంధించి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి 23 నుంచి పైసలు వేస్తామన్నారు, కానీ పైసలు అయితే జమ కాకపోవడంతో తెలంగాణ ప్రభుత్వం ఈ రైతు భరోసాకు సంబంధించి మనకు మరొక అప్డేట్ అయితే ముందుకు రావడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా రైతులందరికీ కూడా ఒకేసారి ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క రైతు భరోసా ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతు భరోసా విడుదల చేయలేదు. మరి రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా ఒకేసారి ఈ జూన్ నెలలో రైతు భరోసాను 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా అందించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఏ జిల్లాల నుంచి ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని మొదలు పెడతారు, ఏ రైతులకు అందుతుంది, ఏ రైతులకు రాదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. ఎందుకంటే రైతు భరోసా అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి రైతుకు కూడా. మరి రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. ఖచ్చితంగా మనకు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసాకు సంబంధించి సరికొత్త అప్డేట్తో అయితే ముందుకైతే రావడం జరిగింది. మరి రైతులంతా కూడా తప్పకుండా ఈ విధంగా చేసుకుని మీరు ఈ విధంగా రైతు భరోసా డబ్బులు అయితే తీసుకోవాలి. మరి ఈ యొక్క రైతు భరోసా ఎప్పటి నుంచి పడుతుంది, ఏ జిల్లాల వారికి పడుతుంది, ఏ రైతులకు ముందుగా వేస్తారనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ, అలాగే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా మనకు లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. చాలామంది నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీ సపోర్ట్ అనేది అవసరం. ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కనుక వీడియోను లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అంటే మరింత ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో. మరి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలామంది చేస్తున్నదంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి ఇన్ఫర్మేషన్ మీ MPH Telangana news channel ద్వారా నేను మీకు అందిస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే వచ్చే గంట పైన నొక్కండి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళి రైతు భరోసాకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు గత ప్రభుత్వంలో గతంలో కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి రైతు బంధు స్థానంలో రైతు భరోసాను అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు బంధు కింద గతంలో కేసీఆర్ గారు 10 ఎకరాల వరకు ఇచ్చేవారు. అంటే 10,000 రూపాయలు, 10 ఎకరాలు కాదు 10,000 రూపాయల వరకు కూడా ఈ రైతు భరోసా పైసలు అయితే ఇచ్చేవారు. కానీ ఇక్కడ మన కాంగ్రెస్ ప్రభుత్వం cm revanth reddy గారు ఈ రైతు భరోసాను 12,000 రూపాయలకు పెంచడం జరిగింది. అంటే 15,000 రూపాయలు ఇస్తామన్నారు. 15,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండడం వల్ల 3,000 రూపాయలను తగ్గించి 12,000 రూపాయలకైతే తీసుకురావడం జరిగింది రైతు భరోసా. మరి రైతు భరోసాను 12,000 రూపాయలకు తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క జనవరి 26వ తారీఖున ఈ రైతు భరోసాను అయితే పంపిణీ చేయడం జరిగింది, అంటే విడుదల చేయడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా జనవరి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కేవలం 4 ఎకరాల లోపు వారికి మాత్రమే, అంటే 3 ఎకరాల పైన 4 ఎకరాల లోపు, అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఒక 24,000 రూపాయల వరకు కూడా మనకు జమ చేయడం అయితే జరిగిందనమాట. మరి ప్రభుత్వం ముందుగా ఏం చెప్పిందంటే రైతు భరోసాను విడుదల చేసినప్పుడు ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు కూడా 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసాను అందిస్తామని చెప్పి మనకు హామీ అయితే ఇచ్చింది అప్పట్లో. మరి 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసాను అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ రైతు భరోసా సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఈ నెల 23 నుంచి, అంటే మే 23 నుంచి కూడా రైతు భరోసాను అందిస్తామని చెప్పినా కూడా మళ్ళీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల మనకి యొక్క రైతు భరోసాను అయితే పంపిణీ చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా మీరు చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు చెప్తాను, ఆ విధంగా మీరు చేసుకుంటే రైతు భరోసా పొందొచ్చు. మరి జూన్ నెలలో ఒకేసారి, అంటే వన్ టైమే ఒకేసారి 10 ఎకరాల వరకు కూడా పైసలు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది అనమాట. అంటే 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, ఇట్లా 10 ఎకరాల వరకు కూడా ఒకేసారి జూన్ నెలలో మనకు పైసలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రైతులు కూడా చాలా సిద్ధంగా ఉన్నారు, ఈ పైసలు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేసి. మరి వారందరికీ కూడా ఇది మంచి అప్డేట్ అనమాట. మరి రైతులు చేయాల్సిందల్లా ఏంటంటే రైతు భరోసా పైసలు రావాలంటే ఖచ్చితంగా మీరు రైతు భరోసాకు అర్హులా కాదా, రైతు భరోసా పైసలు వస్తాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలనుకుంటే ముందుగా ఏఈఓ గారిని కలవండి. అంటే మీకు ఇప్పటి వరకు కూడా విడుదల చేసినటువంటి పైసలు జమ కాకుండా ఉన్నా కూడా ఒక ఎకరానికి నుంచి 4 ఎకరాల లోపు మీకు ఎవరికైనా పైసలు జమ కాకుండా ఉంటే కూడా మీరు ఏం చేయాలంటే ఒకసారి ఏఈఓ గారిని కలిస్తే మీకు ఈ పైసలు ఎందుకు జమ కాలేదనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరుగుతుంది. మరి దాని ప్రకారం కనుక మీరు వివరాలు కనుక సరి చేసుకుంటే మీకు రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఆ విధంగా చేయండి. పైసలు పడని వారు ఒకవేళ ఇంకా పైసలు విడుదల చేయలేదు, 4 ఎకరాల పైన నుంచి 10 ఎకరాల వరకు కూడా పైసలు విడుదల కాలేదు కాబట్టి ఈ జూన్ నెలలో ఒకేసారి ఇస్తామంటున్నారు. మరి ఈ పైసలు జమ కావాలంటే ప్రతి రైతు కూడా చేయాల్సిందల్లా తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి మొట్టమొదటిగా. తర్వాత రెండోదిగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి మూడోదిగా ఫార్మర్ ఐడి అంటే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. ఇవి మూడు ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా ద్వారా పైసలు అయితే అందుతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ మూడు పనులు చేసుకోండి. ఈ మూడు పనులు చేసుకుని దాని ప్రకారం మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ రైతు భరోసా పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు పైసలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవాలి. మరి ఇవి ఏ విధంగా చేసుకోవాలంటే ముఖ్యంగా మొట్టమొదటిగా ఈకేవైసీ అనేది మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇంటి నుంచే చేసుకోవచ్చు, లేదా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు. మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఉంటుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మళ్ళీ పక్కనే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్కు ఓటీపీ వస్తుంది పిఎం కిసాన్కి సంబంధించి. మరి ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే మీకు పిఎం కిసాన్ ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. మరి ఇట్లా మా వల్ల కాదు ఆన్లైన్లో చేసుకోవడం అనుకుంటే నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్తే అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తే ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ దగ్గర వేలిముద్ర వేయించుకుని ఈకేవైసీ అనేది పూర్తి చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ విధానాన్ని కూడా మీరు చేసుకోవచ్చు రెండు విధాలుగా. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ లేకపోతే మీకు పైసలు వచ్చే అవకాశమే లేదు. ఈ మొట్టమొదటిగా ఈ విధంగా చేసుకుని, ఇక రెండో చూసుకుంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చూసుకోవాలి. అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి ముందుగా మీరు కనుక్కోండి. అంటే మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ పైసలు పడుతూ ఉంటే ఇబ్బంది లేదు, ఆల్రెడీ ఎన్పిసిఐ లింక్ ఉన్నట్టు. ఒకవేళ పైసలు పడకుండా ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక మీకు ఎన్పిసిఐ లింక్ అనేది కానట్టు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ ఎన్పిసిఐ లింకు అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక అయిపోయింటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు అకౌంట్లోకి పైసలు వస్తాయి. మరి పైసలు రావాలంటే ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. మరి ఇది కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఇది రెండోది. ఇక మూడో పనిగా చూసుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, అంటే అర్హత లేనటువంటి రైతులంతా కూడా ఈ యొక్క సాయాన్ని అయితే పొందుతున్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కానీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా కానీ పొందుతున్నారని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేసింటే ఒక ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకొచ్చాయి. అంటే రైతు గుర్తింపు కార్డు అనమాట. మరి రైతు గుర్తింపు కార్డుకు ఏఈఓ గారులు అయితే అప్లై చేస్తారు. మీరు నేరుగా మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు. నేరుగా మీ ఏఈఓ గారిని కలిస్తే ఆఫీసులో, మండల ఆఫీసులో, మండల వ్యవసాయ ఆఫీసులో కలిస్తే అక్కడ వాళ్ళు మీకు ఈ యొక్క ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేయిస్తారు. మరి ఫార్మర్ ఐడి కనుక రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా కానీ పిఎం కిసాన్ కానీ వస్తాయి. మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని పథకాలు వస్తాయి, ఒకటనేం లేదు, అన్నీ వస్తాయి అన్నమాట. మరి కాబట్టి ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకొని రైతు భరోసా పైసలను కూడా ఈ మూడు పనులు మీరు చేసుకుంటేనే జూన్ నెలలో ఒకేసారి మీకు 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా మీకు పైసలు అయితే వేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఎవరికి కూడా ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఇక్కడ రైతు భరోసా ద్వారా ప్రతి రైతుకు కూడా పైసలను విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండండి, ఇవన్నీ కూడా ముందుగానే చేసి పెట్టుకోండి. ఎందుకంటే మరొక 10-15 రోజుల్లో మనకు ఈ యొక్క అంటే జూన్ 10 నుంచి కూడా ఇస్తామన్నారు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. కాబట్టి మరొక 10 రోజుల్లో ఈ యొక్క రైతు భరోసా పైసలు అయితే జమ అవుతాయి. కాబట్టి ఆలోపు ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకోండి. ఒకవేళ ఇవన్నీ ఉంటే మీకు పైసలు అనేది చాలా ఈజీగా వచ్చేస్తే, ఒకవేళ ఇవి లేకపోతే కనుక మీకు పైసలు జమ కావు. కాబట్టి eKYC, NPCI link, farmer ID ఈ మూడు కూడా మీరు చేసుకోండి. మరి ఇదే అప్డేట్ రైతు భరోసాకు సంబంధించి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.